నేను మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త బుట్టలో పుట్టి కూడా ఆశాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటానికి తప్ప. బాస్టర్డ్, మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నాను. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదలను. చంపుకుని తింటున్నారు వచ్చిన దగ్గర. తప్పు నా కొడకలు, రోడ్డు మీద తిరిగే కుక్కలు, ఒక దాని పనికి. Fucking assholes. నువ్వు ఏ నేర్పిస్తున్నారు రా మీ సూపర్వైజర్ అంటే ముందర పోరా, నువ్వు కిందకి పో, కిందకి పోరా, పోరా కిందకి లంచా పోరా. డబ్బులు ముష్టి నా కొడక. ఆడదానికి చులకనవుతే నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేయండి, పిల్లల్ని కూడా. నేను మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త బుట్టలో పుట్టి కూడా ఆశాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటానికి తప్ప. బాస్టర్డ్, మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నాను. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదలను. చంపుకుని తింటున్నారు వచ్చిన దగ్గర. తప్పు నా కొడకలు, రోడ్డు మీద తిరిగే కుక్కలు, ఒక దాని పనికి. Fucking assholes. నువ్వు ఏ నేర్పిస్తున్నారు రా మీ సూపర్వైజర్ అంటే ముందర పోరా, నువ్వు కిందకి పో, కిందకి పోరా, పోరా కిందకి లంచా పోరా. డబ్బులు ముష్టి నా కొడక. ఆడదానికి చులకనవుతే నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేయండి, పిల్లల్ని కూడా.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.